అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
ఏసంగి పంటకు రైతులకు నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో రైతులకు అండగా ఉండాలని చెప్పి ప్రజాపాలనలో కష్ట నష్టాల కోర్చి ఏదైతే రంగనాయకుల సాగర్ అలాగే అంతర్గిరి ప్రాజెక్టు ఉన్నాయో ఆ నీటిని ఎల్ఎం ఫోర్ ద్వారా జక్కాపూర్ జిల్లాల చెరువులోకి వచ్చే విధంగా, అలాగే ఎల్ఎం ఫైవ్ ద్వారా దాచారం, చిన్నలింగాపూర్, నరసింహపల్లె, బాల్మాలపల్లె ఈ ఈ కెనాల్ ద్వారా నీళ్లు రావడానికి సుమారు ఐదు వేల నుండి ఆరు వేల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించే దిశగా ఎల్ఎం ఫైవ్ ద్వారా శాశ్వత పరిక పరిష్కారం చేపించిన కేకే మహేందర్ రెడ్డి గారికి, అలాగే మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అలాగే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీరణ గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ప్రభుత్వ పెద్దలందరికీ పేరు పేరున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఏదైతే ల్యాండ్ యాక్విజిషన్ ద్వారా గత ప్రభుత్వంలో రైతులకు ఇవ్వలేని సందర్భం ఉండే వారందరితో ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి గారు అలాగే ప్రభుత్వ పెద్దలు మాట్లాడి తప్పకుండా నూతన కెనాళ్ళు ఇదే కె ఏర్పాటు చేసి ఏదైతే ఎల్ఎం లెవెన్ బై సిక్స్ ద్వారా లక్ష్మీపురం వరకు చేరుకునే విధంగా అక్కడ శాశ్వత పరిష్కారం దిశగా కెనాళ్ళు పూర్తి చేయడానికి ప్రతిపాదనలు కూడా తీసుకోవడం జరిగింది. దీని నుండి రైతులందరి సహాయ సహకారాలు కూడా అంతా ఉన్నాయి. ఏదైతే ఎల్ఎం ఫోర్ ద్వారా రైతులు నీళ్లు తీసుకోవాలని చెప్పి పోరాటం చేసి జిల్లాల రామచంద్రాపూర్, ముఖ్యంగా చిల చినలింగాపూర్, నరసింహులపల్లె, బాలమాలపల్లె రైతులు అహర్నిశలు సుమారు ఒక నెల రోజుల క్రితం నుండి ఈ ప్రాంతంలో పర్యటిస్తూ వాళ్ళకి నీళ్లు రావాలని చెప్పి కాలువలు నిత్యం పర్యవేక్షణ చేస్తున్న క్రమంలో ఇరిగేషన్ శాఖ వాళ్ళు కావచ్చు, అలాగే కొంతమంది ఎన్ని తప్పుడు విధానాలతోని ఈ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని చూసే కొంతమంది సంబంధించిన నాయకులు మన రైతుల మీద కేసులు పెట్టించడం జరిగింది. ఆ కేసుల గురించి కూడా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి రైతుల మీద కేసులు తీసేయాల్సిందిగా కేకే మహేందర్ రెడ్డి గారు కోరడం జరిగింది. దాన్ని లోకాయుక్త ద్వారా తీసేస్తాం తీసేయడం జరుగుతుంది. ప్రజాప్రభుత్వంలో ప్రజలకు మంచి జరగాలని చెప్పి ఎటువంటి విషయానికి కూడా వెనుకడుగు వేయబోమని చెప్పి మరొకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరూపించిన సందర్భాన్ని మేమందరం కొనియాడుతూ ఉన్నాం. తప్పకుండా వారి మీద ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వెనుక తీసుకునే విధంగా లోకాయుక్త ద్వారా ప్రభుత్వ పెద్దలు దాన్ని తీసేస్తారని చెప్పి సందర్భంగా కోరుతూ, మరొకసారి ప్రత్యేకించి ఎల్ఎం ఫైవ్ ద్వారా ఫోర్ ద్వారా శాశ్వత ప్రాతిపదికన కెనాలను ఏర్పాటు చేయడానికి నీటిపారుదల శాఖ ద్వారా కోరిన మహేందర్ రెడ్డి గారికి మేమందరం మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.